నమస్తే, నేను P N R. Welcome back to P N R world. ఈరోజు మరొక వ్యాయామం వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఎవరైతే నా వీడియోని ఫాలో అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా సరే రోజు ఒక పది నిమిషాలు ఎనీ టైం మీరు చేయాలి అన్న సంకల్పం మీలో ఉంటే తిన్న తర్వాత కూడా చేయొచ్చు. చేయాలంతే. ఏముందిలే ఇప్పుడు కాదు తర్వాత చేద్దాం, తర్వాత కాదు ఇప్పుడు చేద్దాం, తర్వాత కాదు ఇప్పుడే చేద్దాం. సరేనా? రెడీ, వార్మప్ చేయండి. జస్ట్ ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. పది సెకండ్ల విరామం. నెక్స్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. మళ్ళీ మళ్ళీ ఒక పది సెకండ్లు. చూస్తే రాదు, చేస్తే వస్తుంది. చేస్తూనే ఉండండి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. తర్వాతకి రీచప్స్ చేద్దాం. పది సెకండ్లు అయిపోయింది కదా. ఓకే, మళ్ళీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఆగొద్దు, చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఒకసారి స్ట్రెచ్ చేయండి ఇలా. ఇప్పుడు బైసైకిల్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఆగొద్దు అనమాట. బ్రీతింగ్ అనేది బాగా తీసుకుంటుంది, అప్పుడే మనకి మంచి ఊపు వస్తుంది. తర్వాతకి ఇదే లేయింగ్ పొజిషన్లో లెగ్ రైజెస్. ఒకటి నైంటీ డిగ్రీస్లో చెప్పండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను.
బాబాయ్, ఇదేంటి? అది మైకా? మైకా కాదు.
చూసారా, కొద్దిసేపు చేసాం కదా, చెమటలు ఎలా వస్తున్నాయో. మీరు చేయగలరు, నాకు తెలుసు, మీలో ఉంది, నీకుంది.
నువ్వు నువ్వే మాట్లాడుతున్నావు.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. తర్వాతకి ఏం చేస్తారు? Plank position. Plank open and close చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఇంతే, ఎక్కువ తక్కువ అవసరం లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ శరీరాన్ని అలవాటు చేయండి. ఆ తర్వాత మీరు వద్దన్నా చేస్తారు. ఓకే, ఖచ్చితంగా చేయండి, మిస్ అవ్వకుండా.
రోజు ఖచ్చితంగా సరే మీరు ఏ టైం అయినా పర్లేదు, మీకు చెయ్యాలనే కసి ఉంటే సరిపోద్ది. అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, పడుకునే ముందా, తిన్నాక, తినకముందా అనేది అది మీ ఇష్టం. గుర్తుపెట్టుకోండి, చేస్తే సరిపోద్ది అంతే. ఐదు పది నిమిషాలు అట్లీస్ట్ మీకోసమే కదా, పక్కనోడి కోసం కాదు కదా. మీరు చేస్తారు నాకు తెలుసు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.